Nalgonda జిల్లా నాగల్కల్ మండలము తేనెకంటి గూడెంలోని Sri Kanthamaheswara Swamy సురమాంబాదేవి ఆలయ ప్రారంభోత్సవ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఆలయ విగ్రహ ప్రతిష్టాపన చేసి బోనాలు తీశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తిప్పూరి జెడ్పీ చైర్మన్ తాడు సైదుల్ గౌడ్ మాట్లాడుతూ గౌడ కులస్తులు అందరూ కలిసి ఇంత గొప్పగా ఆలయాన్ని నిర్మించి ఉత్సవాలు చేయటం ఆనందంగా ఉందని, ఆలయ నిర్మాణానికి తన వంతు సాయంగా గతంలో కొంత విరాళం ఇచ్చానని, ఆలయ పహారీ గోడ నిర్మిస్తే మరికొంత విరాళం ఇస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గౌడు పెద్దలు, గ్రామస్తులు, కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ దేవాలయాన్ని మండలంలో ఎక్కడ లేని విధంగా మరి నిర్మించి ఈరోజు పెద్ద ఎత్తున నా మహిళా సోదరిమణులు బోనాలతో, నా సోదరులు గంప బోనాలతో మరి ఈ దేవాలయానికి విచ్చేసి మరి ఆ కంఠమహేశ్వర స్వామిని, సురమాంబ తల్లిని, రేణుక ఎల్లమ్మ తల్లిని, వన మైసమ్మ తల్లిని మరి ఆశీస్సులు కోరుతూ నా telakanti gudem నా అక్కా చెల్లెళ్ళు, మరి నా అన్నదమ్ముళ్ళు, మరి పెద్దలు, చిన్నారులు, మరి కనగల్ మండలంలో ఉన్నటువంటి, nalgonda నియోజకవర్గంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి అందరూ ఆయుర ఆరోగ్యాలతో మరి సుఖ సంతోషాలతో పాడి పంటలతో ముందుకు సాగాలనేసి మరి ఆ కంఠమహేశ్వర స్వామిని కోరుకుంటూ మరి నిజంగా ఇంత పెద్ద ఎత్తున రంగరంగ వైభవంగా మరి బోనాల కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకెళ్ళినటువంటి నా మహిళా సోదరిమణులకి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. మరి ఎందుకంటే గ్రామ దేవతలు మన గ్రామాన్ని, మన పిల్లల్ని, మనందరినీ సురక్షితంగా ఉంచే కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు పెద్ద ఎత్తున మరి దేవాలయాన్ని నిర్మించుకొని చాలా ఖర్చుతో కూడిన పని మరి కమిటీ సభ్యులు ముఖ్యంగా మరి దేవాలయం నిర్మించడానికి చాలా రిస్క్ తీసుకొని మరి దేవాలయం నిర్మించడం జరిగింది. మరి దేవాలయం నిర్మాణానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కంఠమహేశ్వర స్వామి, సురమమ్మ తల్లి, రేణుకా ఎల్లమ్మ తల్లి, వనమైసమ్మ తల్లి దేవాలయాలు ఎక్కడ నిర్మించినా, అంతేకాకుండా మిగతా దేవాలయాలు ఎక్కడ నిర్మించినా నా వంతు సాయంగా సుమారు 300-400 దేవాలయకు మరి నేను ఆర్థిక సాయం అందించడం జరిగింది. అందులో భాగంగానే నా మిత్రులు కూడా ఖచ్చితంగా మరి మీ సహకారం కూడా అందాలనేసి కోరారు. ఖచ్చితంగా నేను నా సోదరులకు ముందుగా ఒక 50,000 రూపాయలు మరి దేవాలయానికి విరాళం అందియాలనేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అంతేకాదు, ఈ దేవాలయానికి ఎప్పుడు ఏ పనులున్నా కూడా ఖచ్చితంగా నా వంతు సహకారం ఉంటుంది. మరి అంతేకాకుండా మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా గౌడ అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, మరి పెద్దలకి, చిన్నారులకి, మరి సోదరులు యాదయ్య గౌడ్ గారికి, మరి చెర్లగారు సర్పంచ్ గారికి, విజయ్ గారికి, బీసీ సంఘం నాయకులు జనార్దన్ గారికి, ముఖ్యంగా సత్తయ్య గౌడ్ గారికి, పెద్దగౌడ్ గారికి, మన చిన్నగౌడ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Telakanti gudem గ్రామంలో ఈరోజు పెద్ద ఎత్తున కంఠమహేశ్వర స్వామి దేవాలయం నిర్మించుకున్నందుకు ముఖ్యంగా తేలకంటిగూడెం గ్రామ గౌడ సోదరులందరికీ, సోదరి సోదరిమణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు మన తండు సైదులు గౌడ్ గారు చెప్పినట్టు మన కనగల్ మండలంలోనే ఇంత పెద్ద ఎత్తున దేవాలయం ఏర్పాటు చేసుకొని ఎంత కష్టానికి వాళ్ళు కమిటీ వాళ్ళ సభ్యులు ఎంత కష్టపడి ఈరోజు దాతల సహకారంతో, గ్రామ ప్రజల సహకారం, మన గౌడ సోదరుల సహకారంతో ఇంత పెద్ద ఎత్తున దేవాలయం ఏర్పాటు చేసుకొని చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు వివిధ గ్రామాల నుంచి మన తెలకనిగూడెం గ్రామానికి మన గౌడ బిడ్డలందరూ, గౌడ సోదరిమణులందరూ వచ్చి, ఆడపడుచులందరూ వచ్చి ఇంత పెద్ద ఎత్తున బోనాలు కానీ తట్టలు కానీ ఏర్పాటు చేసుకొని ఇంత సాయంకాలం పూట ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకొని మన ఈ దేవాలయానికి వచ్చి పూజా కార్యక్రమం నిర్వహించుకున్నందుకు ప్రతి ఒక్కరికి తెలకంటిగూడెం గ్రామ గౌడ సోదరి మనందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గుడికి నిర్మాణానికి దాతలు ప్రతి ఒక్క దాతలు సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ మన మాజీ గ్రామ సర్పంచ్ బైరగోని వెంకన్న కానీ, టంగుడూరు సీను కానీ, పెదగౌడు నరసింహ కానీ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కమిటీ సభ్యులు కమిటీని వేసుకొని ఇంత పెద్ద ఎత్తున ఈ దేవాలయం నిర్మించుకున్నందుకు వారికి కూడా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను.
గ్రామ గౌడ సంఘ మహిళా సంఘ మహిళా మనులకు, అదేవిధంగా గౌడ తెలగంటిగూడెం గౌడ సంఘం మరియు నా సోదరి సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామానికి ముఖ్యంగా ఆ రోజున శంకుస్థాపన చేసినాడు మరి స్వర్గీయ మా అన్నగారు బైరగోని యాదయ్య గౌడ్ గారు లేనిది చాలా బాధం. ఎందుకంటే ఆ రోజు అందరినీ కూడా కూడగొట్టి మనకంటూ ఒక నిర్మాణం ఉండాలి, మనకు కాటమయ్య గుడి అనేది ఉండాలని చెప్పేసి మా అన్న కష్టపడ్డాడు. ఆ రోజున ఇదే తండు సైదులు గౌడ్ గారిని, నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్ గారిని మరి శంకుస్థాపనకు పిలవటం జరిగింది సార్. మరి ఆ రోజున మీరందరూ కూడా గౌడ్లందరినీ కూడా కూడగొట్టి కొన్ని ముచ్చట్లు చాలా మంచి ముచ్చట్లు చెప్పటం వల్ల ఆ రోజు మేము కొద్దో గొప్ప కష్టపడ్డాం. ఈ నిర్మాణానికి 4 సంవత్సరాలు పైబడి పడింది. ఆర్థిక ఇబ్బందులు ఉండటం వలన కొంత మరి ఇంటికి ఇంత వచ్చినప్పుడల్లా కొద్ది కొద్దిగా నిర్మాణం చేసుకుంటూ ఈ స్థాయికి తీసుకొచ్చినాం. అదేవిధంగా అప్పుడు 60 మందిమి సార్ మేము, 60 కుటుంబాలు. ఆ 60 కుటుంబాలకు నిన్న మొన్న ఇంకొక 5 తోడైనాయి. సరే, ఏది ఏమైనా సరే అందరూ కూడా మా గౌడ కులస్తులైనటువంటి తెల్లకంటిగూడెంలో ఉన్నటువంటి మహిళా తల్లులు కానీ, నా సోదరులు కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, వారికి పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే ఈ చిన్న గ్రామం, 1000 ఓట్లున్నటువంటి గ్రామం ఇది. ఈ గ్రామానికి మేము ఉన్న 65 కుటుంబాలలో ఇంత భారీ ఎత్తున ఖర్చుతో కూడుకున్న పని అయినా సరే మేము కష్టపడి ఈ నిర్మాణం చేసినందుకు, అదేవిధంగా మమ్ములను మరణించి మరి మీరు వచ్చినందుకు మరి ఎల్లప్పుడూ కూడా మీ సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాం సార్. ఆ రోజు మా అన్న, నేను, స్వర్గీయ ఐదయ్య గౌడ్ గారు, నేను ప్రత్యేకంగా తమరి కాడికి వచ్చి ఆహ్వానం పలికినాం. పలికిన ఎమ్మటే నేను వస్తా అని చెప్పేసి మీరు వచ్చిర్రు. ఆ రోజు వచ్చిర్రు. నిన్న కూడా మా అన్న లేకున్నా అదే మా అన్న తమ్ముడు నరసింహగౌడు, ఆయన మరి చిన్నగౌడు, మరి ఆయనను కూడా తీసుకొని మీ దగ్గరికి రావడం జరిగింది. మీ సాయం అందించినందుకు హృదయపూర్వకంగా మా గ్రామ ప్రజల తరపున, మా అందరి తరపున కూడా నీకు నమస్కరిస్తూ, అదే యాదయ్య గౌడ్ గారు ఆయన కూడా చెప్పడం జరిగింది. మరి ఆయన కూడా ఆయన శక్తి కొద్దిగా ఒక 30,000 రూపాయలు ఆయన మన